ప్రెస్ మీట్ పెట్టి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ గత బీజేపీ ప్రభుత్వం ముప్పై ఏడు కోట్లు ఇచ్చిందని చెప్పారు. ఇది నేను చెప్పే మాట కాదు, టీవీలో వచ్చింది, సోషల్ మీడియాలో వచ్చింది, పేపర్లో వచ్చింది. ఇవి అవాస్తవాలు. ఆదోని పట్టణంలో ఉన్న ప్రజానీకానికి నేను తెలియజేస్తున్నా, కేంద్ర ప్రభుత్వము ఎనభై కోట్లు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఇవ్వలేదు, ముప్పై ఏడు కోట్లు కూడా ఇవ్వలేదు. మరి వైకాపా నాయకులు వైకాపా నాయకులు ఎందుకు దీన్ని ఖండించడం లేదు? దీనికి ఆన్సర్ ఎవరు చెప్తారు? అవాస్తవాలు చెప్పద్దండి. ప్రజలంతా అమాయకులు కాదు, ప్రజలేం అమాయకులు కాదు, అవాస్తవాలు చెప్తున్నారు. ఏ ఫండ్లు తెచ్చారండి మీరు? ఏ ఫండ్లు తెచ్చారు? మేము మిమ్మల్ని పొగిడాం, మమ్మల్ని విమర్శించుకొని మిమ్మల్ని పొగిడాం. ఈయన గెలిస్తే కేంద్రం నుంచి నిధులు తెచ్చి మన నియోజకవర్గం అభివృద్ధి చేస్తారని పదమూడు నియోజకవర్గాల్లో ఉన్న తెలుగుదేశం ఎమ్మెల్యేలు గెలిచినా ఈ సౌకర్యం ఎవరికి లేదని ఈయన గురించి పొగిడాం మేము. కానీ ఈరోజు మా కార్యకర్తలు మేమంతా ఒక అవగాహనగా మాట్లాడుకున్నాం. ఆ అవగాహన మేరకు మా కార్యకర్తలకి న్యాయం జరిగేదానికి ఈ రోజు వరకు కూడా మీరు అడ్డుపడుతున్నారు. మా పార్టీ అధినాయకత్వానికి ఏ విషయం రోజు రోజు నేను తెలియజేశాను. అధినాయకత్వం ఓపిక పట్టు ఓపిక పట్టు అన్నారు. మా కార్యకర్తలు చాలా నిరుత్సాహంగా ఉన్నారు. ఈరోజు అధికారం వచ్చిందనే సంతోషము మా కార్యకర్తల్లో లేదు. నాకు టికెట్ రాకుండా నేను బాధపడలా. పార్టీ బతికున్నన్ని రోజులు మీనాక్షి నాయుడు సచ్చే వరకు నాకు ఏమి రాని రాకపోని ఈ పార్టీ కోసం కృషి చేస్తా. కానీ కానీ నా కార్యకర్తలకు అన్యాయం జరిగితే నేను ఓర్చుకోలేను. ఇప్పుడు కొన్ని చెప్పాను మీకు, ఇంకా చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఎందుకంటే మా అధిష్టానము ఓపికతో ఉండు, అన్ని మంచిగా జరుగుతాయని చెప్తున్నందువల్ల నేను ఒకటే ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు నేను చేసే కార్యక్రమాలు ప్రజలకు తెలియాలి అని చెప్తున్నారు. వాస్తవం, మేము కాదనడం లేదు, తెలియజేయండి, కానీ వాస్తవాలు చెప్పండి. దీనికి ఆన్సర్ ఏమి ఇస్తారు? ఎనభై కోట్లని అసెంబ్లీలో చెప్పారు, ఈడొచ్చి ముప్పై ఏడు కోట్లు చెప్పారు. మరి గత వైకాపా పాలకులు నోరు మెదపడం లేదు, ఎందుకు మెదపడం లేదు? నేను సూటిగా అడుగుతున్నా వైకాపా పార్టీ వాళ్ళని, వాస్తవం. బట్ ఎక్కడా లేదు. మరలా ఇప్పుడు ఇక్కడ మంత్రాలయం బాలనాగిరెడ్డి వాళ్ళ సోదరుని ఉన్న అక్కడ ఒక వైకాపా కార్యకర్త పార్టీ మారలే. ఎక్కడ కూడా జిల్లాలో పదమూడు నియోజకవర్గాల్లో వైకాపా వాళ్ళు ఏ పార్టీలో కూడా మారడం లేదు. ఒకవేళ అధికార పార్టీ మా దాంట్లోకి రావాలా, అట్లా కూడా వేరే నియోజకవర్గాల్లో కూడా ఏదో అక్కడో ఇక్కడో ఉండొచ్చు, కానీ ఆదోనిలో పని కట్టుకొని జరుగుతూ ఉంది. సరే, ఆ దానికి మా వాళ్ళు మా లీడర్లు కొంతమంది పోయి కలిశారు ఎమ్మెల్యే గారిని. మేము ఎంతో కష్టాలు పడినాము, వాళ్ళంతా మాకు ఇబ్బంది చేశారు. వాళ్ళు చేర్చుకుంటే ఎట్లా అంటే ఆయన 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 ఉండరా, నేను అయినాక నువ్వు మాట్లాడు.
ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఎవరి పైన అయితే పోటీ పడి కొట్లాడుతున్నామో మరి వాళ్ళు నెరవేర్చుకుంటే వాళ్ళతో మరి మేము కొట్లాడాలి.
వాళ్ళ దగ్గర ఆయన ఏమన్నాడంట, మీ చంద్రబాబు నాయుడు మీ చంద్రబాబు నాయుడు కుప్పంలో చేర్చుకోవడం లేదా, మీ పార్టీ వాళ్ళు కూడా చేర్చుకుంటారంటే మేము బాధపడు. మీ చంద్రబాబు నాయుడు కుప్పంలో చేర్చుకుంటున్నారు కదా, మా పార్టీ బలపడేదానికి మేము చేర్చుకుంటాం. మీ చంద్రబాబు నాయుడు చెప్పినందువల్లే పార్థసారథి గారు మిమ్మల్ని గెలిపించింది. మేము కంకణం కట్టుకొని చేశాం అదే చంద్రబాబు నాయుడు చెప్పిన దానివల్ల. ఆయన పేరు వాడరాదు, ఆయన ఎక్కడ కూడా మా నాయకుని పేరు వాడడం లేదు, మీరు గమనించండి, ఎక్కడ మాట్లాడడం లేదు. సరే, ఆయన విజ్ఞప్తికే వదిలేస్తాం. ఇప్పుడు చదువుకున్నవాడు డాక్టరు అర్థం చేసుకుంటాడని అనుకుంటున్నాం. నేను పర్సనల్గా మా పార్టీ నాయకులు బాధపడేది కూడా బాధతో మాట్లాడిన ఆయన నేను చెప్పాను ఆయనకి, ఒకసారి ఒకసారి స్నేహితం చేస్తే సచ్చే వరకు స్నేహితం చేస్తాం బ్రదర్. మా మాకు అన్యాయం జరిగినా మేము పార్టీ కోసం కష్టపడ్డాం, మా కార్యకర్తలకు అన్యాయం జరగకుండా చూడండి. మీకు భవిష్యత్తులో మీరు బాగా ఉంటే రేపు భవిష్యత్తులో రెండు నియోజకవర్గాలు అవుతాయి, మీకేలాంటి ఇబ్బంది కూడా ఉండదని ఆ రకంగా కూడా మాట్లాడాను నేను. బట్ నా వయసు రీత్యా, నా సీనియర్ రీత్యా మా వాళ్ళు కొంతమంది పోతారు, నేను అట్లా పోయేకి నా మనస్సాక్షి ఒప్పదు. నాకున్న ఈగో నాకు ఉంటుంది. రాజకీయాల్లో ప్రతి ఒక్కరికి ఈగో ఉంటుంది. ఇప్పుడు ఈ లీడర్ ఉన్నాడు, ఈ ఊరిలో లీడరు, ఈయన కింద ఆయన పిలిపించి మాట్లాడితే ఈయన ఈగో అట్లయితుంది. నా అనుభవం ఏమి, నా సర్వీస్ ఏమి, నా వయసు ఏమి, నేను రోజు ఆయన దగ్గర పోవాలంటే నాతో కాదది. కానీ పోయేవాళ్ళు మా వాళ్ళకు కూడా చెప్తున్నా, మన పార్టీ మన ఆఫీసు.